హాయ్ అండి ఈ బుట్ట ఏ విధంగా అనుకోవాలనేది అయితే చూపిస్తున్నాను వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి హలో అండి వెల్కమ్ బ్యాక్ టు మై యూట్యూబ్ ఛానల్ ఈరోజు వీడియో క్రాస్ డైమండ్ బుట్ట ఈ బుట్టకు నేను ఎల్లో కలర్ వైర్లు ఇరవై వేర్లు కట్ చేసుకున్నాను నీలం కలర్ వైర్లు ఇరవై రెండు వేర్లు అయితే కట్ చేసుకున్నాను టేపుతో మూడు మీటర్లు అయితే కొలుచుకొని కట్ చేసుకున్నానండి ఇది ఎల్లో కలర్ అండ్ నీలం కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది సో ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసుకున్నటువంటి వైర్లు రెండు రెండు ఒక్కొక్క వైర్ను మనం ఇట్లా మడత పెట్టేసుకోవాలి సగానికి ఇలా మడత పెట్టేసుకొని రెండు వైర్లు కలుపుకొని ఈ విధంగా నాట్ అనేది వేసుకోవాలండి మనము క్రాస్ డమ్మిన బుట్టకు రన్నింగ్ వేర్ అనేది వాడుకోము కట్ చేసినటువంటి వైర్లతో బుట్ట మొత్తం హైట్ అయితే వచ్చేస్తుంది అనమాట సో అదండి మనకు చాలామందికి డౌట్ అయితే ఉంటుంది కదా సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే డౌట్ అయితే ఉంటుంది అందుకోసం చెప్తున్నాను సో ఇక్కడ వచ్చేసి మనం నార్మల్ బుట్ట ఏ విధంగా అల్లుకుంటామో నార్మల్ నాట్ అయితే వేస్తున్నాం అనమాట ఇది బేసిక్ నాటు సో ఇక్కడ వచ్చేసి ఫోల్డింగ్ రెండు ఫోల్డింగ్ చేసుకొని ఒక దాంట్లోకి ఒకటి పెట్టేసుకొని ఈ విధంగా గరుకున్న వారిని ఒక ఫోల్డింగ్లోకి తీసుకోవాలి ఫస్ట్ ఉన్న ఫోల్డింగ్లోకి తర్వాత ఇలా ఇట్లా కింద నుంచి ఇట్లా లాక్ అంటే మనకు మూడు అనేది బాగా టైట్గా బాగా వస్తుంది అనమాట సో ఇలా టైట్గా అల్లుకున్న తర్వాత మనం కంపల్సరిగా అల్లిన ప్రతి ఒక్క నాటును ఇవి ఎక్కువ తక్కువలో ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి చూసుకోవాలంటే మనం ఫస్ట్ ఇట్లా ఆపోజిట్ వైర్లు ఉంటాయి కదా ఇట్లా ఆపోజిట్ వైర్లను ఈ విధంగా తీసుకొని కొలుచుకొని చూసుకోవాలి చూడండి ఎక్కువ అయితే ఇవి అయితే సమానంగా ఉన్నాయి ఎక్కువ వచ్చింది అనుకోండి అప్పుడు మనము ఎక్కువ ఉన్న వైర్ను లూజ్ చేసేసుకోవాలి అంటే ఎన్నికి ఇట్లా అనేసుకోవాలి అనేసుకొని లాక్కున్నట్టయితే చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది ఎక్కువ ఒకటి ఎక్కువ ఉంది కదా ఎక్కువ ఉన్న వైర్ని ఇట్లా పట్టుకొని ఎక్కువ ఉన్న వైర్ను చూడండి నేను చూపిస్తున్నాను ఈ విధంగా ఇది ఎక్కువ ఉంది ఈ వైర్ని ఇట్లా లూజ్ చేసుకొని ఇట్లా లాక్కోవాలన్నమాట సో ఈ విధంగా మనము నాట్ అనేది వేసుకోవాలి ఇదే విధంగానే మనం నీలం కలర్ వైర్లు మొత్తము ఇరవై రెండు వేర్లు కట్ చేసుకున్నాం కదా ఇరవై రెండు వైర్లను ఇట్లా రెండు రెండు వైర్లు తీసుకొని ముడి అనేది వేసి పెట్టుకోండి మొత్తం మనకు పదకొండు నాట్లు అనేవి వస్తాయి అనమాట అలాగే ఎల్లో కలర్ వైర్లు కూడా ఇరవై ఇరవై వైర్లు అయితే కట్ చేసుకున్నాం కదా అవి కూడా ఇట్లా రెండు ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని ఇట్లా నర్మ అనేది వేసుకోవాలి నర్మ అయితే వివరిస్తున్నా చూడండి ఒక దాని లోపలికొకటి ఇలా పెట్టేసుకొని గరుకున్న వైర్ని ఇట్లా పైకి పెట్టుకోవాలన్నమాట ఇట్లా కింద ఉన్న వైరు గరుకుంటుంది ఆ వైర్ని ఇట్లా పైకి పెట్టుకోవాలి తర్వాత ఇటు పైన అడ్డంగా ఉన్నాయి చూడండి వైర్లు ఈ ఫస్ట్ ఫోల్డింగ్లోకి ఏది గరుకున్న వైర్ ఉంది చూడండి ఈ గరుకున్న వైర్ను మనం ఈ ఫోల్డింగ్లోకి అనేది తీసుకోవాలి చూస్తున్నారు కదా ఇట్లా గరుక్ ఉంటుంది నూనె ఉన్న వైర్ కాకుండా ఇట్లా గరుకున్న వైర్ని ఈ ఫస్ట్ ఫోల్డింగ్లోకి రెండో ఫోల్డింగ్లోకి కాకుండా ఫస్ట్ ఫోల్డింగ్లోకి తీసుకోవాలి ఈ విధంగా లోపలేకనే ఇలా చేసుకోవాలి ఓకేనా ఈ విధంగా చేసుకున్న తర్వాత కింద నుంచి వైర్ మన కొంచెం కింద గ్యాప్ ఉంచుకోవాలి ఈ విధంగా ఇట్లా లాక్కున్నాం అనుకో మనకు మూడు అనేది బాగా టైట్గా బాగా దగ్గరకు వస్తుంది ఇలా అల్లిన తర్వాత పైన కింద అంటే మనకు ఆపోజిట్లు ఉన్నాయి చూడండి ఈ ఆపోజిట్ వైర్స్ను మనము ఒకసారి ఇట్లా కోల్చి చూసుకోవాలి ఇది కంపల్సరీ అండి ఏ బుట్టకైనా ఫస్ట్ వేసేటప్పుడు చూడండి ఎంత పెద్దగా వచ్చేసిందో ఒకటి సో ఇట్లా పెద్దగా వచ్చిన దాన్ని కంపల్సరీగా మనము ఎన్నికనేసుకోవాలి ఎన్నికనుకొని తక్కువ ఉన్న వైర్ సైడ్ లాగేసుకోవాలి అప్పుడు మనకు రెండు వైర్లు సమానంగా వచ్చేస్తాయి చూడండి ఇట్లా లూజ్ అనేది చేసేస్తుంటే ఇట్లా వస్తుంది చూడండి వైర్ ఈ వైర్ని ఇట్లా ఎన్నికొచ్చిన వైర్ని ఇట్లా ఇటు సైడ్ లాగేసుకోవాలి ఈ విధంగా అప్పుడు మనం కొలుచి చూసుకోవాలి మళ్ళీ ఏమైనా ఎక్కువ తక్కువ ఏమైనా ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి చూడండి ఇంకా కొద్దిగా అయితే ఉంది ఆ కొద్దిగా కూడా మనము జరిపేసుకుందాము ఇట్లా పెద్ద ఉన్న వైర్ని ఇట్లా ఎన్నికనేసుకొని లాగేసుకుంటే సరిపోతుందండి ఏమంటే మనం ఫస్ట్ నాట్లు వేసుకున్నప్పుడు కంపల్సరీగా చెక్ చేసుకోవాలి లేదంటే మనకు అనుకున్న రీతిలో మన బుట్ట హైట్ అయితే రాదనమాట సో కంపల్సరీగా అయితే వైర్లు అయితే చెక్ చేసుకొని తర్వాత రెండో వైరు ఆపోజిట్ వైర్స్ను ఈ విధంగా కొలిచి చూసుకోవాలి ఇవి కూడా కొంచెం ఎక్కువ ఉందండి అది కూడా మనము ఈ విధంగా లూజ్ చేసుకోవాలి చూడండి ఇట్లా ఎన్నికి ఇట్లా అనుకుంటే ఇట్లా వస్తుంది అప్పుడు ఇట్లా తక్కువ ఉన్న వైర్ని ఇట్లా లాగేసుకుంటే మనకు సమానంగా అయితే వచ్చేస్తాయి ఇదే విధంగానే అన్ని వైర్లు అయితే కనుక ముడలు వేసి పెట్టుకోండి ఎల్లో కలర్ వైర్లు అలాగే నీలంకల వైర్లు ఇదే విధంగానే మొత్తం ఇట్లా ముడి వేసుకు పెట్టుకోండి నేను మొత్తం ముడి వేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎల్లో కలర్ వైర్లు వచ్చేసి ఇరవై వేలు కట్ చేసుకున్నాం కదా అవి వచ్చేసి పది వేర్లు అయినాయి పది నాట్లు వచ్చినాయి అలాగే నీలంకల వైర్లు ఇరవై రెండు కట్ చేసుకున్నాం కాబట్టి పదకొండు నాట్లు అయితే అనమాట ఇలా మొత్తము అల్లి పెట్టుకోవాలి మొత్తం రెండు రెండు వైర్లు తీసేసుకొని ఒక నాటు మాదిరిగా అల్లి పెట్టుకోవాలి మనకు దీనికి రన్నింగ్ వేర్ అనేది వాడుకోము వీటిని అల్లుకుంటూ వస్తాం పైకి బుట్ట హైట్ వరకు వీటిని అల్లుకుంటాం అనమాట సో ఇప్పుడు చూడండి నీలం కలర్ వైర్లు మనకు పదకొండు నాట్లు అనేవి వచ్చినాయి కదా ఒక్కొక్క నాటుకు మనం అల్లి పెట్టుకున్న వంటి నాట్లను మొత్తాన్ని ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి చూడండి ఒక వైర్ అనేది తీసుకొని ఈ వైర్కు ఈ వైర్ను రెండో నాటు వైర్ను ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకున్న తర్వాత చూడండి ఇట్లా ఒకదాని లోపల ఒకటి ఇలా పెట్టుకోవాలి ఇలా పెట్టుకున్న తర్వాత ఈ గరుకున్న వైర్ ఇట్లా పైకి పెట్టేసుకోవాలి తర్వాత దీని పక్కన ఉన్న వైర్ని దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ లోనేది తీసేసుకోవాలి తీసేసుకొని ఇట్లా కింద నుంచి లాక్కున్నాం అనుకో మనకు మూడు అనేది వచ్చేస్తుంది సో మనం ఫస్ట్ ఇట్లా ఒక మూడు ఒకటి జాయింటింగ్ చేసేటప్పుడు కొంచెం జరుగుతూ ఉంటాయండి మనం చూసుకొని వైర్లు లాక్కున్నట్లయితే సరిపోతుంది నాకు రావట్లేదు అనేసి అస్సలు అనుకోకండి మనం మూడి అనేది ఇట్లా లూజ్ వచ్చినప్పుడు ఇట్లా దగ్గర కనుక్కొని ఇట్లా లాగేసుకుంటే సరిపోతుంది చూస్తారు కదా ఈ విధంగా నాట్ అనేది ఈ విధంగా వేసుకోవాలి ఇప్పుడు మనం జాయింటింగ్ చేసాం కదా మళ్ళీ ఇటు సైడ్ ఇంకొక అనేది అల్లుకోవాలన్నమాట ఇప్పుడు మనకి ఇంటూ షేప్లో వస్తుందనమాట క్రాస్ డైమండ్ బుట్ట అంటే ఒకదాని మీద ఒకటి అంటే ఇంటూ షేప్లో ఉన్నటువంటి వేర్లను అల్లుకుంటూ రావడమేనండి ఏం పెద్ద కష్టమేం కాదు చాలా చాలా ఈజీగా ఉంటుంది రన్నింగ్ వేర్ అనుకోండి మనం రన్నింగ్ వేర్ అయిపోయినప్పుడు జాయింటింగ్ చేసుకోవాలి మళ్ళీ కలర్స్ మార్చుకోవాలంటే జాయింటింగ్ చేసుకోవాలి ప్రతిదీ పని ఉంటుంది కానీ ఇదైతే క్రాస్ డైమండ్ బుట్ట ఒక్కసారి మైండ్కి ఎక్కించుకున్నామంటే చాలా అండి చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది అన్నమాట సో ఈ విధంగా ఇప్పుడైతే మనం ఒక వైర్ అయితే జాయింటింగ్ చేసుకున్నాము ఒక వైర్ జాయింటింగ్ చేసుకుంటే మనం పైన ఒకటి కింద ఒకటి అల్లుకుంటూ వచ్చాము అదే విధంగానే ఇంకొక వైర్కు ఇంకొక వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి ఇంకొక నాటుది సో చూశారు కదా ఇదే విధంగా ఇట్లా గర్గ్ ఉన్న వైర్ను ఈ ఫౌలింగ్లోకి తీసుకోవాలి ఏం లేదండి నార్మల్ నాటు వేసుకున్నట్టే వేసుకోవాలి ఏమంటే ఈ నాటు వైర్ ఈ నాటు వైర్ జాయింటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు చూడండి మనకు దూరంగా వచ్చినప్పుడు ఇట్లా దగ్గర కనుక్కొని ఇట్లా వైర్ అనేది లాక్కుంటే సరిపోతుంది చూస్తున్నారు కదా ఈ విధంగా బాగా దగ్గర దగ్గరగా అలుకోండి బాగా టైట్గా వస్తుంది బుట్ట ఓకేనా ఈ విధంగా అలుకున్న తర్వాత మళ్ళీ దీనికి ఇట్లా ఒకసారి పైన ఒకసారి కింద వస్తుంది అనమాట మనం రన్నింగ్ ఇప్పుడు ఒక నాట్ అనేది జాయింటింగ్ చేసామనుకో ఆటోమేటిక్గా కింద అల్లుకుంటే సరిపోతుంది ఓకేనా అంటే మనకు అప్పుడు మనకు పైన ఒక వరుస కింద ఒక వరుస వచ్చినట్టు ఉంటుంది సో వైర్ అనేది నాట్ అనేది ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలి చూశారు కదా ఈ విధంగా ఇప్పుడు నేను రెండు నాట్లైతే మూడు నాట్లు అయితే వేసేసానండి మూడు నాట్లకు మనకు పైన రెండు కింద రెండు అయితే వచ్చేసినాయి చూడండి ఈ విధంగా అదే అదే విధంగానే మొత్తం నేనైతే ఇప్పుడు ఏడైతే అల్లేదండి ఇవి నాలుగు కూడా అల్లేసుకోవాలి లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి మీకు చూపించట్లేదు ఒక సైడ్ అయితే నేను ఎల్లో ఒక సైడ్ అయితే ఎల్లో కలర్ అల్లేసి మళ్ళీ నీలం కలర్ వైర్లు అందుకు అల్లేసి చూపిస్తాను మీకు లెంత్ ఎక్కువ అవుతుంది చూపించట్లేదు సో ఇప్పుడు వచ్చేసి ఎల్లో కలర్ వైర్లు ఒక సైడు ఐదు నాట్లు అనేవి అల్లుకోవాలి మనకు ఎల్లో కలర్ వైర్ మొత్తము ముడి వేసిన తర్వాత పది వస్తాయి పదిలో ఒక ఐదు అనేది ఇటు సైడ్ అల్లుకోవాలి ఒక ఐదు అనేది మనము నీలం కలర్ వైర్లు పదకొండు నాట్లు అల్లిన తర్వాత మళ్ళీ ఐదు నాట్లు అనేవి నీల ఎల్లో కలర్ వైర్లు అనేవి జాయింటింగ్ చేసుకోవాలి ఈ విధంగా మనం నీల నా నీలం కలర్ నాట్లు ఏ విధంగా ఒక్కొక్క వైర్ జాయింటింగ్ చేసుకుంటూ వచ్చినాము అదే విధంగానే ఈ ఎల్లో కలర్ వైర్ను కూడా జాయింటింగ్ చేసుకుంటూ రావాలి చూస్తున్నారు కదా ఈ విధంగా ఇట్లా దూరంగా వచ్చినప్పుడు ఇట్లా దగ్గర కనేసుకోవాలండి ఇట్లా ఇట్లా నాట్ అనేది జరుపుకున్నట్లయితే కనుక మనకు వైర్లు అనేవి జరుగుతాయి సో ఇప్పుడు మనము ఇట్లా లాగేసుకుంటే మనకు టైట్గా వస్తుంది బాగా దగ్గరగా వచ్చేస్తుంది సో ఈ విధంగా నాట అనేది వేసుకోవాలి మళ్ళీ ఇప్పుడు నాట ఇక్కడ వేసిన తర్వాత మళ్ళీ కింది సైడ్ ఇట్లా ఇట్లా నాటనే తిప్పుకొని ఇటు వర్షనైతే తిప్పుకొని మళ్ళీ పైన ఒక పైన ఒకసారి ఈ విధంగా అలుక్కోవాలి కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి వాయిస్ అయితే కొంచెం జలుబు చేసింది ఏమనుకోకండి సో ఈ విధంగా నాట్ అనేది రావాలి పైన కింద అల్లుకుంటే మనకు కలర్ మిక్స్డ్ నాట్ అయితే చేసింది చూడండి అలాగే నీలము ఎల్లో మిక్స్డ్ అయింది అనమాట సో ఈ విధంగా అయితే వస్తుంది సో ఇప్పుడు ఐదు వర్ష ఐదు ఎల్లో కలర్గా అల్లేసుకోవాలండి ఇదే విధంగానే ఐదు నాట్లు అనేది అల్లేసుకోవాలి ఇప్పుడు చూడండి ఒకటి అయిపోయింది కదా రెండుది కూడా అల్లు చూపిస్తారు చూడండి దాని తర్వాత ఒక ఎల్లో వైర్ని ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలి తర్వాత ఇంకొక వైర్ని తీసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలన్నమాట ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఒక ఫోల్డింగ్లోకి ఒక ఫోల్డింగ్ ఇలా ఎక్కించుకొని కింద ఉన్న వైర్ని పైకి ఇట్లా పెట్టేసుకోవాలా మీరు బాగా గమనించండి కింద కొంచెం గ్యాప్ ఉండేలాగా చూస్తున్నాను చూడండి ఈ విధంగా పెట్టేసుకొని కింద నుంచి లాక్కున్నాం అనుకోండి మనకి ఈజీగా దగ్గరకు వచ్చేస్తుంది ఇట్లా దూరంగా వచ్చినప్పుడు ఇట్లా మూడిని ఇట్లా దగ్గర కనేసుకొని లాగేసుకుంటే సరిపోతుంది చూడండి ఎంత దూరంగా వచ్చేసిందో సో అప్పుడు మనం ఇట్లా జరుపుకొని మూడు అనేది వేసుకుంటే సరిపోతుంది ఇట్లా లాగేసుకుంటే సరిపోతుందండి వైర్లు మరీ గట్టికి కూడా లాగకండి సాగిపోతాయి మనం చూసుకుంటూ చూసుకుంటూ లాగేసుకోవాలి జాగ్రత్తగా చూసుకుంటూ లాగేసుకోవాలి లేదంటే మనం చూసుకోకుండా గట్టిగా లాగేసామనుకోండి సాగిపోతాయి తెగిపోతాయి సో ఇప్పుడు మనం కింద అల్లుకున్నాం కదా మనం ఒకసారి పైన ఇక్కడ ఇంటు షేప్లో ఉన్న వాటిని అల్లుకోవాలి సో అడుగు ఒక్కటి నేర్చుకుంటే చాలండి బుట్ట అయితే ఇది ఆటోమేటిక్గా ఇంటి షేప్లో ఉన్న వాటిని అన్నింటిని అల్లుకుంటూ పోతే బుట్ట హైట్ అయితే వచ్చేస్తుంది అనమాట ఎట్టన్న అల్లుకోండి మనకు బుట్ట షేప్ అనేది వచ్చేస్తుంది అడుగు ఒక్కటి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి సో చూసారు కదా ఇదే విధంగానే మిగతావి మూడు కూడా జాయింటింగ్ అనేది చేసి చూపిస్తాను అలాగే ఇటు సైడ్ నీలం కల వైర్లు నేను ఇంకా కొన్ని వైర్లు ఇంకా నాలుగు వైర్లు జాయింటింగ్ చేయలేదు ఆ నాలుగు వైర్లు కూడా జాయింటింగ్ చేసేసి ఎల్లో ఎల్లో కలర్ వైర్లు కూడా జాయింటింగ్ చేసి చూపిస్తాను చూడండి ఇక్కడ వచ్చేసి నేను ఎల్లో కలర్ వైర్లు వచ్చేసి ఐదు జాయింటింగ్ చేశాను అలాగే ఇక్కడ ఇక్కడ సైడ్ నీలంకల వైర్లు నేను పదకొండు వరుసలు అయితే అల్లలేదండి ఏడు వరుసలు వెళ్ళాను మిగతావి కూడా అల్లేసి మొత్తం ఏ పదకొండు వచ్చేంతవే వచ్చేంతవైనా అల్లేసి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ వచ్చేసి ఎల్లో కలర్ వైర్లు ఐదు నాట్లు జాయింటింగ్ చేశాను అలాగే మన నీలంకల వైర్లు పదకొండు ముళ్ళు వేసుకున్నాం కదా అంటే ఇరవై రెండు కట్ చేసుకుంటే పదకొండు వచ్చినాయి పదకొండు నాట్లు అనేవి ఇక్కడ జాయింటింగ్ అనేది చేశాను చూడండి మొత్తం పదకొండు వరుసలు అయితే జాయింటింగ్ చేశాను తర్వాత ఎల్లో కలర్ వైర్లు మళ్ళీ ఐదు మనకు మొత్తం కట్ చేసుకున్నటువంటి వైర్లు మొత్తం అడుగుకైతే వేసేసాను మన దగ్గర అయితే ఇప్పుడేం లేవు అడుగు వేసేటప్పుడు ఒక మూల తిప్పేటప్పుడు మళ్ళీ వైర్లు అనేవి జాయింట్ వైర్లు అనేవి మళ్ళీ కట్ చేసుకోవాల్సి ఉంటుంది సో అది ఎలాగనేవి మనం చూపిస్తాను సో ఇప్పుడు చూడండి ఇట్లా మొత్తం అల్లేసుకున్న తర్వాత కి పైన ఇక్కడ చూసుకోండి బాగా బాగా గమనించండి పైన మనము ఇంటూ షేప్లో ఉన్న వాటిని మాత్రమే అల్లుకోవాలి ఓకేనా బాగా గమనించండి ఇక్కడ ఇంటి షేప్లో ఏవైతే కనిపిస్తున్నాయో వాటిని మాత్రమే అలుకుంటూ రావాలి ఇప్పుడు చూడండి ఇక్కడ వచ్చేసి ఈ నాటుకు మనకి ఇంటి షేప్ అయితే కనిపించలేదు మీరు ఇది వెళ్ళకండి ఈ ఫస్ట్ ముడి అల్లుకోకండి మనకి ఇక్కడ ఇంటి షేప్లో ఉన్న వాటిని అల్లుకోవాలి బాగా గమనించండి ఇది ఇది ఫస్ట్ వదిలేయాలి సెకండ్ మీద కూడా వదిలేయాలి మనకి ఇక్కడ చూడండి ఇంటి షేప్లో ఉండేది మాత్రమే అల్లుకోవాలి ఓకేనా మీరు జాగ్రత్తగా ఉంటే మనకు ఒక వరుస ఎక్కువ ఒక వర్ష తక్కువ అట తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తాయి బాగా గమనించండి మనకు ఇంటి షేప్లో అల్లుకుంటూ వచ్చామనుకోండి ఒక వరుస ఎక్కువ ఒక వరుస తక్కువ ఆ విధంగా ఒక క్రాస్లో బాగా వస్తుంది అనమాట సో బాగా చూడండి అప్పుడే అర్థమవుతుంది సో ఇట్లా ఇంటి షేప్లో అల్లుకుంటూ రావాలి మీరు అల్లేశారు అనుకోండి మనకి ఇట్లా చూడండి ఇట్లా బాగా క్రాస్ వచ్చినాయి మూడు వర్షాలు కనిపిస్తున్నాయి కదా మూడు నాట్లు అట్లా బాగా క్రాస్గా బాగా వస్తాయి చూడండి లేదంటే మీరు పైర్ నుంచి వెళ్ళామనుకోండి మనం అనుకున్న రీతిలో క్రాస్ అనేది రాదు సో చూసారు కదా ఈ విధంగా ఇంటి షేప్లో ఉన్న వాటిని అన్నిటిని అల్లుకుంటూ రావాలి ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇట్లా కిందికి ఫోల్డింగ్ చేసేసాను అలాగే ఈ ఫోల్డింగ్లోకి ఈ వైర్ని అయితే లాగేసుకోవాలి ఇలా లాగేసుకున్న తర్వాత ఈ వైర్ని అనేది ఇట్లా పట్టేసుకొని కింద నుంచి ఇట్లా లాక్కున్నాం అనుకోండి మనకు వైర్ అనేది బాగా టైట్గా బాగా దగ్గరకు వచ్చేస్తుంది సో చూశారు కదా ఈ విధంగా అల్లుకోవాలి ఇక్కడ చూడండి ఈ తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ ఇంటి షేప్ కనిపిస్తుంది ఓన్లీ ఇంటి షేప్లు ఉన్న వాటిని మాత్రమే అల్లుకోవాలి సో ఇలా మొత్తం అయితే ఇంటి షేప్లో ఇక్కడ దాకైతే అల్లేసుకోవాలండి అలా అక్కడ అల్లిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ తిప్పేసుకొని ఇటు సైడ్ ఇంటి షేప్లు అనేవి అల్లుకుంటూ రావాలి అలాగే పైన పైన ఏడు వరుసలు అల్లుకోవాలి కింద ఏడు వరుసలు ఓకేనా పైన కంపల్సరిగా ఏడు ఉండాలి కింద కంపల్సరీగా ఏడు ఉండాలి మీకు నేను అల్లేసిన తర్వాత చూపిస్తానండి మీకు మొత్తం అల్లిన తర్వాత చూపిస్తాను కానీ మీకు ఇప్పుడే మొత్తం చూపిస్తే మీకు అర్థం అవ్వదు కదా చూ చూడండి నేనైతే ఒక వరుస అయితే అల్లేసాను సో చూస్తారు కదా మనకు ఇట్ట మూడు వూడు అయితే ఒకటి రెండు మూడు మూడు వరుసలు అయితే అయిపోయినట్టుగా సో చూడండి ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఇట్లా అల్లుకుంటూ రావాలి ఇప్పుడు చూడండి మళ్ళీ ఇక్కడ మూడు వైర్లు అన్ని చక్కగా వచ్చేసినాయి వీటిని అల్లుకోకూడదు దీని తర్వాత వచ్చినటువంటి వైరు చూడండి ఇక్కడ ఇంటి షేప్లో కనిపిస్తుంది ఒక దాని మీద పడి ఒకటి ఇది చూడండి ఒక దాని మీద ఒకటి సో ఇట్లా ఒకదాని మీద ఒకటి ఉన్న దాన్ని మాత్రమే అలుక్కోవాలన్నమాట సో ఇది ఇంటి షేప్లో ఉంది మీకు కనిపిస్తుంది కదా ప్లస్ గుర్తు సో ఆ విధంగా ఉన్నప్పుడు వాటిని మాత్రమే అలుక్కోవాలి ఇట్లా చక్కగా ఉన్న వాటిని అస్సలు కలుక్కోకూడదు అలుకున్నామంటే మనకు బుట్ట అనేది అస్సలు చెడిపోతుందండి మిక్స్ అయితే అయితే చేయకండి సో ఇప్పుడు వచ్చేసి ఇదే విధంగా ఇంటూ షేప్లో ఉన్న వాటిని మూడైతే వదిలేశాను ఇప్పుడు వన్ బై వన్ ఒకదాని తర్వాత కూడా వచ్చింది చూడండి అట్లా రావాలి ఇంకా మిగతా నాలుగు నాట్లు అనేవి వేసుకుంటే మనకు అడుగు అయితే వచ్చేస్తుంది అనమాట ఇప్పుడు వచ్చేసి మనకు మొత్తము ఈ విధంగా నాట్ అనేది వేసుకుంటూ రావాలి ఇంటూ షేప్లో ఒకదాని మీద ఒకటి ఉన్న వాటిని మాత్రమే అల్లుకుంటూ రావాలి చూస్తున్నారు కదా ఈ విధంగా ఈ విధంగా ఇట్లా అల్లుకుంటూ రావాలి దీని రెండింటి పక్కన పెట్టేస్తే మాకు పక్కన ఇంకొకటి ఇంటి షేప్లోనే ఉంటాయి చూడండి ఈ ఇంటి షేప్లో ఉన్న వాటిని అల్లుకుంటూ రావాలి కన్ఫ్యూజ్ లేకుండా చెప్తున్నాను ఒకవేళ మీకు ఇంకా కన్ఫ్యూజ్గా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి నేను తర్వాత కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇంకొక వీడియో కానీ చేస్తాను అనమాట ఓకేనా చెప్తే అర్థం అవ్వదు చూస్తేనే మీకు అర్థమవుతుంది చూపిస్తూ చెప్తేనే అర్థమవుతుందనమాట అందుకోసమే కామెంట్ చేయని నేను దానికి రిలేటివ్గా వీడియో అయితే చేస్తాను సో చూసారు కదా ఇట్లా ఇంటి షేప్లో ఒక దాని మీద ఒకటి ఉన్నది మాత్రమే అలుకోవాలి రెండు మనకు రెండు రెండు నాట్లతో అలుకుంటూ వస్తాం కదా అట్లాగే మన ఒక ఇప్పుడు ఒక నాట అల్లిన తర్వాత ఆ నాట్లోది వైర్ అయితే తీసుకోము పక్కన ఉన్న రెండు నాట్లతోనే అలుకోవాలి ఓకేనా అర్థమైందని అనుకుంటున్నాను సో ఇప్పుడు చూడండి ఈ రెండు నాట్లైతే వెళ్ళాను కదా ఈ రెండు వర్స్ ఈ రెండు వేలను ఇంకా అల్లుకోము పక్కకు పెట్టేసుకొని దాని పక్కన చూడండి ఇట్లా రెండు పక్కకు పెట్టేసుకొని దీని పక్కన రెండు వేలను అల్లుకోవాలి అంటే మనకు ఆల్రెడీ అక్కడ కనిపిస్తుంది ఒక దాని మీద ఒకటి పడి ఉండేది సో దాటిని అల్లుకుంటూ పోతే సరిపోతుందండి సో ఇదే విధంగానే పైన కింద అల్లుకుంటూ రావాలి ఈ లోకి ఇవన్నీ ఇట్లా లాగేసుకోవాలండి లాగేసుకొని ఇట్లా కింది నుంచి లాక్కోండి లాక్కుంటే మనకు గా వచ్చేస్తుంది ఇదే విధంగానే పైన ఏడు వరుసలు అయితే అల్లేసుకుంటూ రండి నేను అల్లేసిన తర్వాత చూపిస్తాను సో చూడండి పైన వచ్చేసి నేను ఏడు వరుసలు అయితే అల్లేసాను చూస్తున్నారు కదా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వరుసలు అయితే ఇట్లా రావాలన్నమాట వన్ బై వన్ డౌన్ చేసుకుంటూ రావాలి అలాగే ఇటు సైడ్ కూడా ఏడు వరుసలు వస్తాయి మనం అట్లా అటు సైడ్ అల్లామంటే ఇటు సైడ్ కూడా ఆటోమేటిక్గా ఏడు వరుసలు అనేవి వచ్చేస్తాయి ఇప్పుడు ఇక్కడ ఏడు వరుసలు అనేవి కంప్లీట్ అయితే అయిపోయాయండి ఇలా మనం మొత్తం బుట్ట ఇట్లా తిప్పేసుకొని మళ్ళీ ఇటు సైడ్ అనేది అల్లుకుంటూ రావాలి ఇటు సైడ్ కూడా మనకు ఏడు వరుసలు వచ్చేలాగా అల్లుకుంటూ రండి ఇక్కడ సైడ్ కూడా అంతే అండి ఇప్పుడు ఈ రెండు వైర్లు అనేవి తీసేసుకొని ఇక్కడ పక్కన ఇంటి షేప్లు ఉన్నాయి కదా వాటిని మాత్రమే అల్లుకోవాలి ఈ రెండు చేతులు అయితే అస్సలు అల్లకండి ఈ ఇంటి షేప్లు ఉన్న వాటిని మాత్రమే అల్లుకుంటూ రండి నేను ఇప్పుడైతే అల్లి చూపిస్తాను సో చూడండి ఇక్కడ ఇంటి షేప్లు ఉన్నదాన్ని అల్లుకోవాలి ఈ విధంగా ఇంటి షేప్లు ఉన్న వాటిని మాత్రమే ఈ విధంగా అల్లుకుంటూ రావాలి ఒకటి ఫోల్డింగ్ చేసుకొని దాని పక్కన ఉన్న వైర్ని చుట్టేసుకొని ఈ విధంగా మనము నార్మల్ ఆట అనేది వేసుకోవాలి ఇంకొకటి ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను చూడండి ఈ రెండింటిని పక్కకు పట్టేసేయండి దీని పక్కన ఇంటి షేప్లో ఉంది చూడండి దీన్ని మాత్రమే వెలుకోవాలి ఈ రెండింటిని వదిలేసి ఇప్పుడు ఈ రెండింటిని నలుకోవాలి ఒక దాన్ని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి తర్వాత పక్కన ఉన్న దాన్ని ఇట్లా దానికి చుట్టేసేయాలి ఇలా చుట్టిన తర్వాత బాగా అయిట్ చుట్టేసుకోండి తర్వాత కింద వైర్ ఇట్లా కింద కొంచెం వదులుకొని దాని పక్కన నుంచి ఫోల్డింగ్ అయితే పైకి అనేసుకొని ఇట్లా లాగేసుకోవాలన్నమాట సో అర్థమైందని అనుకుంటున్నాను సో ఇంకోటి చూపిస్తా చూడండి దీన్ని ఇంటి పక్కన పెట్టేసేయండి మరి ఇట్లా ఇంటి షేప్లు ఉంది కదా ఈ వైర్ను కూడా అల్లేసుకోవాలి మొత్తము ఇట్లా మనము పైన కింద ఏడు వరుసలు వచ్చేలాగా అల్లేసుకోవాలి సో ఇక్కడ వచ్చేసి నేను చూడండి ఇక్కడ మనకి ఏడు వర్షాలు వచ్చినాయి కదా అదే విధంగానే ఇటు సైడ్ కూడా ఏడు వర్షాలు వచ్చేలాగా మొత్తం అల్లేసుకుంటారా రండి నేను మొత్తం అల్లేసిన తర్వాత చూపిస్తున్నానండి ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అయితే ఏడు వర్షాలు వచ్చేలాగా అయితే అల్లేసాను చూస్తున్నారు కదా ఎటు చూసుకున్న మనకు ఏడు వరుసలు అనేవి రావాలంటే నాలుగు నాలుగు సైడ్లు ఏడు వరుసలు అనేవి ఉండాలి చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ అంటే ఎల్లో కలర్వి ఐదు వచ్చినాయి నీలం కలర్వి రెండు వచ్చినాయి అలాగే ఇటు సైడ్ కూడా చూడండి నీలం కలర్ వేలు రెండు ఎల్లో కలర్ వేర్లు ఐదు నాట్లు ఇదే విధంగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ విధంగా రావాలన్నమాట మొత్తం ఇటు సైడ్ ఐదు ఎల్లో కలర్వి రెండు నీలం కలర్వి అలాగే ఇటు సైడ్ రెండు నీలం కలర్వి రెండు ఎల్లో కలర్వి ఈ విధంగా అడుగు అనేది వేసుకోండి అడుగు వేసిన తర్వాత మనం మూలనేది తిప్పాలండి మూల కోసం మనము ఈ ఎగస్ట వేర్లు అయితే కట్ చేసుకోవాలి అది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను ఓకే ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లేకపోతే